హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. చూసారా మా మనవలు ఒకే భంగిమలో కొంచెం తేడా లేకుండా ఎలా పడుకున్నారు మార్నింగ్. ఇంక ఇదైతే నిన్న 1వ తారీఖు కదా, నాకు పెన్షన్ ఇస్తారు కదా, మా మనవడు నానమ్మ డబ్బులు ఇచ్చేవాళ్ళు వచ్చారని తీసుకోమని నాకు ఇచ్చాక సరదా కోసం వాడికి ఇచ్చాను. వాడు ఎలా పంచుతున్నాడో చూడండి. అమ్మకి, నాన్నకి, అక్కకి, నాకు, ఇదిగో ఇది నీకు అని పంచుతున్నాడు. పిల్లలకి సరదా కదండి డబ్బులు అంటేను. కొంచెంసేపు వాటికి ఒక 5 నిమిషాలు ఆడుకున్నాడు, తర్వాత ఇచ్చేసాడు. నానమ్మ ఎందుకు ఇస్తున్నారు డబ్బులు అని అడిగాడు. డాడీకి అయితే జాబ్ చేస్తారు, నువ్వు జాబ్ కాదు కదా ఎందుకు అని అడిగాడు. వాడికి ఇలా నా పెన్షన్ అమ్మ అని చెప్పాను. ఇదైతే సండే ఎంజాయ్ చేసుకోవడానికి లాస్ట్ సండేలో చిన్న చిన్న చిక్స్ సంతలో అమ్ముతారు కదండి కోడి పిల్లల్ని, అవి తీసుకొచ్చారు. ఇవి రెండిట్లతోటి భలే ఆడుకుంటున్నాడు. బ్లూబెర్రీ, గ్రీన్ బెర్రీ అని పేర్లు పెట్టుకున్నారు. కోడి పందాలంట, కోడి పందాలు వేసుకుంటున్నారు చూడండి. మొత్తం మీద కోడి పందాల ఆటలో రాజులు భీమవరం ఎక్కువ వేస్తారు కదా, వీళ్ళకి కూడా వచ్చేసినట్టుంది ఆ చిన్న చిన్న వాటితో. అదిగో హాయ్ చెప్తున్నాడు మీకు కూడాను. ముద్దులు పెట్టుకుంటున్నారు. బర్డ్ ఫ్లూ ఉన్నాయి ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చావని తిట్టాను, కానీ తీసుకొచ్చినవి పడేయలేం కదా. ఇంకా అలాగే వాటికి కొంచెం నీళ్ళు అవి తుడిచేసి ఆడుకుంటున్నారు. ఇంకా ఎలాగా ఉండవు కదా ఈ పిల్లలు, 2 రోజుల్లో 3 రోజుల్లో చచ్చిపోతాయి. ఇవి ఎక్కువ మన దగ్గర బతకవు. చిన్నప్పుడు అందరూ ఆడుకున్నవే కదా ఇవి. చాలా కేర్ఫుల్ తీసుకోవాలి, లేదంటే మన దగ్గర బతకడం కష్టమే. అవి ఒక 10 కొంటే అందులో ఒకటో రెండో పెరుగుతాయి అంతే. ఇంక ఇదైతే ఇంట్లో ఇది వరకు కాలువల్లో చెరువుల్లో జాలరి వాళ్ళు గేలం వేసి చేపలు పట్టేవారు కదా, అదంతా ఇప్పుడు ఇంట్లోనే బొమ్మలతో పిల్లలు ఆడుకునేలాగా ఇలా తయారు చేస్తున్నారు. ఇవో కింద వేసినవి చేపలంట, అది గేలము, దానికి దీనికి మ్యాగ్నెట్ ఉంది. అది గేలంతో ఇలా అంటించగానే ఆ చేప పైకి వస్తుంది. అది తిప్పి పిల్లాడు దాన్ని క్యాచ్ చేస్తున్నాడు. ఇవి వాటర్లో వేసుకుని తీసుకోవచ్చు టబ్లో. ఇంకా వాటర్ ఇంట్లో పిల్లలు వస్తున్నారంటే ఇలా దీంతోటైనా కింద వేసేసుకుని తీసుకోవచ్చు. చూడండి, ప్రకృతి ధర్మంగా ఒకటి తయారైంది ఒకటి తయారవ్వలేనిది అంటూ లేదు, అన్నీ తయారు చేస్తున్నారు. కొనేవాళ్ళము అలాగే ఉన్నాము, చేసే అమ్మేవాళ్ళు అలాగే ఉన్నారు. ఇంక ఇదైతే పిల్లలు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ భాగంగా క్రయాన్ కాదు, మా మనవడు చూడండి దాంతో ఎలా చూపిస్తున్నాడు. 2 ఎర్రమట్టి ఉంటుంది కదా, ఆ ఎర్రమట్టితో 2 ఉండల కింద చేసి ముందు నీళ్లు వేసి గట్టిగా అయిన తర్వాత దాన్ని ఉండలు చేయించారు. ఇది పిల్లల చేత ఇలా పేపర్ వేసి ముందు ఒక ఉండ తర్వాత ఒక ఉండ దానికి దాన్ని స్టిక్స్ పెట్టించారు. స్నో మ్యాన్ అంటండి తయారు చేసిన బొమ్మ, ఇంతకీ స్నో మ్యాన్ అంట. నాకు అర్థం కాలేదు, 2 ఉండలకి కింద ఇలా కాళ్ళు ఉన్నాయి ఏంటి, 2 పుల్లలు అనుకున్నా. నానమ్మ ఇది స్నో మ్యాను మా టీచర్స్ చేయించారు అన్నారు. ఆ టీచర్ చూడండి పిల్లలకి మట్టితో ఆడించడం కూడా ఒక గ్రేటేనండి.
దగ్గరుండి పాటలు పాడుతూ ఆ పిల్లలు ఎంజాయ్ చేస్తూ దగ్గరుండి చక్కగా వివరించి నేర్పుతున్నారు. ఎంతైనా గ్రీన్ సిటీ వాళ్ళకి ఓపిక అండి, టీచర్లకి వాళ్ళకి వచ్చిన ఐడియాస్కి చాలా thanks అండి. ఇంకా పిల్లల చేత ఇంకా రౌండ్ రౌండ్గా ఉండలు మరి ఒక బొమ్మ కోసం ఎలా చేస్తున్నారో చూడండి. ఇందులో పిల్లలు అందరూ ఒకేలా ఉండరు కదా, ఒక్కో పాప యాక్టివ్గా చేసేస్తుంది, ఒక్కొక్కళ్ళు స్లోగా చూస్తున్నారు, ఒకళ్ళు పక్క వాళ్ళు చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి టీచర్ సాయం చేస్తుంది వచ్చి. ఇంకా ఆ తర్వాత అయితే మా సమన్వి క్లాస్ వాళ్ళకి కిచెన్ సెట్ తయారు చేయించుతున్నారు. అక్కడైతే కనుక అమ్మాయి థర్డ్ క్లాస్కి వచ్చేసింది కదా, అందు గురించి కొంచెం పెద్ద ఐటమ్స్ ఇచ్చారేమో అని అనుకున్నాము. ఇంకా మొత్తానికి గౌతమ్ క్లాస్ అయితే ఇలాగండి. మొత్తాన్ని మా గౌతమ్ రెండు వంటలు పెట్టేశాడు, దాని కాళ్ళు కూడా పెట్టేశాడు ఏదోలాగా వాడికి వచ్చినట్టు. ఇంటికి తీసుకొచ్చాడు, మేము కూడా ఇంట్లో పెట్టాము. ఇంట్లో చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, అక్కడ దాన్ని కూడా పెట్టాము. ఇంకా ఇదేనండి సమన్విత క్లాసు. వీళ్ళ చేత కిచెన్ వేర్ సామాన్లు అన్నీ చిన్న చిన్నగా చేయిస్తున్నారు. అదేనండి తీర్థాల్లో షాపుల్లో స్టీల్వి ప్లాస్టిక్వి ఉంటాయి కదా కిచెన్ సెట్, అలాగే వీళ్ళకి మట్టితో చేస్తున్నారు. మా పాప అయితే ఇదండి సమన్వి, అటు తిరిగి కూర్చుంది. ప్లేటు కంచం కింద ఇలా ప్లేట్ కింద తయారు చేస్తున్నాడు. ఈ అబ్బాయి ఆవిడ నిన్ను గుండ్రంగా తిప్పేస్తున్నాడు మట్టిని. ఇలాంటి నైపుణ్యం ఎలాగైనా ఆడపిల్లలకే కొంచెం ఎక్కువ వస్తాయండి మగపిల్లల కంటే. మగపిల్లలు చేస్తారు, కాకపోతే ఆడపిల్లలు కొంచెం మెలకుగా గిన్నెలు, గ్లాసులు, కిచెన్ వేర్ ఇవన్నీ వాళ్ళకి కొంచెం ఎక్కువ గుర్తుంటాయి కదా, బాగానే చేస్తారు. ఈ పాప అయితే మరీ వంచుకుని తల కూడా ఎత్తకుండా చేసేసుకుంటుంది. ఇదండి మా మనవరాలు, పేరు సమన్వి. ఇంక ఇదేనండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.